అయ్యరక సంక్షేమ సంఘ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారాలు. మన అయ్యరక సంఘం ద్వారా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక సంఘ కార్యక్రమాలు మనం ఎప్పటికప్పుడు చేస్తూనే ఉంటాం. ఇందులో మనం ముఖ్యంగా రిజర్వేషన్స్ కాపాడుకోవడం, రిజర్వేషన్ తీసుకురావడం దశాబ్దాల పోరాట ఫలితంగా అవి మనకి రావడం జరిగింది. సో ఆ పోరాటాలలో మనకి ముఖ్యమైనది మన అయ్యరక అనే కమ్యూనిటీ ఎలా వచ్చింది, ఏంటి, అయ్యరక కమ్యూనిటీ ఎక్కడెక్కడ ఉంది, అయ్యరక కమ్యూనిటీలో ఏ ఏ ఇంటి పేర్ల వారు ఉన్నారు, ఇలాగ ప్రతిదీ అంశం కూడా ఆ యొక్క బీసీలో చేర్చాలంటే అదో ప్రాధాన్యతను తీసుకుని వస్తుంది. అందులో భాగంగానే మనం ఇంతకు ముందే మనం సర్వేలు చేయించాం. అప్పుడు గ్రామాలలో ఎక్కడ ఏ ప్రాంతంలో ఎంతమంది ఉన్నారు, ఏ ఏ ఊర్లో ఎంతమంది ఉన్నారు, ఏ ఇంటి పేర్ల వారు ఉన్నారు, ఎంతమంది విద్యాభ్యాసాలలో ఏ విధంగా విద్యాభ్యాసాల్లో ఉన్నారు అన్నది కూడా మనం సర్వే చేయడం జరిగింది. ఆ సర్వేలు చేసినప్పుడు ఇప్పటికీ మనకు తెలిసి వచ్చింది ఏంటి అంటే, పల్లెల్లో ఉన్నవారు ఇంకా వ్యవసాయ కూలీలు గాను, అంటే ఒక యాభై ఏళ్ళు పైబడిన వారు విద్యా వ్యవస్థ అంతా కూడా ఐదో తరగతి ఏడో తరగతిలోనే అయిపోవడము అలాగంటే జరుగుతూ వచ్చింది. ఇప్పుడు ముప్పై ఏళ్ల వయసు, ఇరవై ఐదు ఇరవై ఏళ్ల వయసు ఉన్న వాళ్ళు మాత్రమే మన రిజర్వేషన్స్ అమల్లోకి వచ్చిన తర్వాత విద్యా ఉద్యోగాలలో ఆపర్చునిటీస్ బాగా పొందడం కూడా జరుగుతూ వచ్చింది. ఆనాడు మేము సర్వే తలపెట్టినప్పుడు అప్పటి కొత్తవలస యువజన సంఘం చాలా యాక్టివ్ గా పార్ట్ తీసుకుని ఆ రోజుల్లో ఆ గ్రామాలన్నీ కూడా సర్వే చేసి ఏ గ్రామంలో ఎంతమంది ఉన్నారు, ఏ పల్లెలో ఎంతమంది ఉన్నారు, ఎంత ఏం చదువుకున్నారని డేటాని కలెక్ట్ చేసి ఇవ్వడంతో ఆ రోజు మన రిజర్వేషన్స్ ని ఇంప్లిమెంటేషన్ చేయడంలో దాని యొక్క కీలక భూమిక పోషిస్తూ వచ్చింది. ఈ విధంగా ఏదైనా శాస్త్రీయంగా ఎప్పుడైనా నిరూపించవలసి వచ్చినప్పుడు ప్రతిదీ కూడా పరిగణలో తీసుకుంటారు, ప్రతి అంశాన్ని కూడా. ముఖ్యంగా ఇప్పుడు ఎందుకు ఈ విషయాన్ని మీకు చెప్తున్నానంటే, అయ్యర్కా కమ్యూనిటీని మనం బీసీలో తీసుకొచ్చాం, బీసీలో కొనసాగుతున్నాం. ఈ బీసీ రిజర్వేషన్లు ప్రతి పదేళ్లకు ఒకసారి రివిజన్ అవుతూ ఉంటాయి. ఏ కులాలు ఉంచాలి, ఏ కులాలు తీసేయాలి అంటే తెలంగాణలో మొన్న ఇరవై పదిహేను కులాలు తీసేశారు. ఆ రోజు మళ్ళా మనం పోరాడి తెలంగాణలో అయ్యర్క కులాన్ని మళ్ళా కొత్త రాష్ట్రంలో కూడా కొనసాగించగలుగుతాం. రేపు మళ్ళా రిజర్వేషన్స్ రివ్యూ జరిగితే అయ్యర్క కమ్యూనిటీ అంటే ఎక్కడుంది, ఏ పల్లెల్లో ఉంది, ఏ పల్లెల్లో ఎంతమంది ఉన్నారు విషయం మనకు తెలిసింది. కానీ ఈ పల్లెల్లో ఉన్న ఈ ఇంటి పేర్ల వారు ఏ ఇంటి పేర్ల వారు అయ్యర్క కులస్తులు అని చెప్పే విషయంలో ఇప్పటికీ బీసీ రిజర్వేషన్ సర్టిఫికెట్లు తీసుకోవడం వెళ్ళేటప్పుడు మీ ఇంటి పేరుకి మీ మీ కులంలో బీసీ సర్టిఫికేట్ ఇస్తారు, మీరు బీసీ చెందుతారు, మీరు అయ్యర్క కులానికి చెందుతారు అని రాసిమ్మని ప్రతి ఒక్క ఎంఆర్ఓ ఆఫీసులో కూడా నేటికి ఆ సమస్య ఉత్పన్నం అవుతూనే ఉంది. ఎవరో ఒకరు సంఘ పెద్దల ద్వారా వారు రెఫరెన్స్ రావడం జరుగుతుంది, దానికి మేము లెటర్ రాసి ఇవ్వడం జరుగుతుంది, ఈ కమ్యూనిటీలో ఈ ఇంటి పేరు వారు ఈ మాకు చెందిన వారు అని. నిజానికి ఏ ఇంటి పేరు వారు ఎవరెవరు ఏ రక్త సంబంధాలతో సంబంధ బాంధవ్యాలను కొనసాగిస్తున్నారు, ఎవరెవరు ఎప్పటి నుంచి వచ్చినారు, ఎక్కడి నుంచి ఎవరు ఉత్పత్తి అయ్యారు, ఈ ఇంటి పేర్లు ఎలా ఉద్భవించాయి, ఏ ఇంటి పేర్ల వారు ఎంతమంది ఉన్నారు, ఆ కుటుంబ వంశవృక్షం ఏంటి అనేది రేపొద్దున్న ఎప్పుడైనా శాస్త్రీయంగా నిరూపించవలసిన అవసరం ఎంతైనా ఉంది. దానిని దృష్టిలో పెట్టుకుని ఒక్కొక్క కార్యక్రమాన్ని అంటే స్పోర్టివ్నెస్ తో ఒక మీ అందరినీ భయపెట్టే విధంగా కాకుండా ఒక ఉత్సాహకరమైన వాతావరణంలో మనకు కావలసిన డేటాను సమకూర్చుకుని మన యొక్క సంఘం దగ్గర నిక్షిప్తం చేస్తూ ఉన్నాం. అవసరాన్ని బట్టి సంఘం ఎక్కడైనా దాన్ని ఉపయోగించవలసి వచ్చినప్పుడు, ఇగోటారు మా కమ్యూనిటీ తాలూకా జనాభా ఇంత, మా కమ్యూనిటీ తాలూకా ఇంటి పేర్లు ఇవి, మా కమ్యూనిటీకి ఈ విధ రిజర్వేషన్స్ ఇంకా కావాలి, మా కమ్యూనిటీకి ఈ విధమైన రాజకీయ, విద్య, ఉద్యోగ రాజకీయాలు ఇంకా ప్రాధాన్యత లభించలేదు అని మనం అడగడానికి ఈ యొక్క డేటాలను ఎప్పటికప్పుడు సమకూర్చుకుంటున్నాము. దాంట్లో భాగంగానే ఈ యొక్క సకుటుంబ వంశవృక్షం అనే కాన్సెప్ట్ తీసుకొచ్చి ఏ ఇంటి పేరు వాళ్ళు ఏ ఇంటి పేర్లతో వివాహ సంబంధాలు చేసుకున్నారు, దీన్ని బట్టి ఎన్ని ఇంటి పేర్లు మనకున్నాయి, ఆ ఇంటి పేర్లు తలక వంశ వృత్తాంతం ఏంటి అన్నది మన డేటా ఉంటే రేపొద్దున ఎవరైనా ప్రశ్నించినప్పుడు కానీ, ఇటు ఏ విధమైన ప్రశ్నలు ఇటు ప్రభుత్వ పరంగా కానివ్వండి, న్యాయపరంగా కానివ్వండి, రిజర్వేషన్ పరంగా కానివ్వండి, లేదా ఇంకే విధమైన సంఘపరమైన వ్యత్యాసాలు వచ్చినప్పుడు ఇవి డేటాని సంఘం దగ్గర ఉంటే దాన్ని చూపించడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు సంఘం దగ్గర ఎటువంటి డేటాలు ఎవరి దగ్గర కూడా నిక్షిప్తమై ఏ ప్రాంతీయ సంఘంలో కానీ, రాష్ట్ర సంఘంలో కానీ, జాతీయ సంఘంలో కానీ ఇప్పటి వరకు ఎక్కడ లేవు. అవి సమకూర్చేలో భాగంగానే ఈ యొక్క కుటుంబ వంశవృక్షం అనే టాపిక్ మేము ముందుకు తీసుకొచ్చాం. అందరూ పార్టిసిపేట్ చేయండి. సుమారుగా ఈ కొత్త వలస ప్రాంతంలో ఉన్న Ayyaraka Patrulu అని పిలవబడే వాళ్ళు ఇరవై ఐదు సుమారు ఇంటి పేర్లు పైబడి ఉన్నారు. కానీ ఈనాటి వరకు మాత్రం ఎంక్వైరీ చేస్తున్నది ఒక ఐదు ఇంటి పేర్ల వారే. పెదిరెడ్ల వారు, లెంకవారు, కర్రివారు, రామదాసు వారు, అలాగా ఈ ఒక నాలుగు ఇంటి పేర్ల వారు, సార్ మేము రాస్తున్నామండి, మా వంశవృక్షం రాస్తున్నాం, దీంట్లో ఎటువంటి ఆ అంశాల్లో ఏమైనా డౌట్స్ ఉంటే మమ్మల్ని క్లారిఫై చేస్తున్నారు. మరి మిగతా ఇరవై ఇంటి పేర్ల వారు ఎక్కడున్నారు? ఆ ఇంటి పేర్ల వారు అందరికి సంబంధించిన ఎప్పుడైనా డేటా మేము ఎవరికైనా సబ్మిట్ చేయాల్సి వస్తే ఎవరు సబ్మిట్ చేస్తారు? ఎవరి దగ్గర ఉంటుంది ఆ వృత్తాంతం? సో కాబట్టి ప్రతి ఇంటి పేరులో ఉన్నవారు ఉత్సాహవంతులైన విద్యావంతులు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, లేదా ఎవరైనా కూడా మహిళలు కానివ్వండి, ఈ ఈ యొక్క డేటాను సేకరించండి. సరదాగా ఈ యొక్క సంఘం పార్టిసిపేట్ చేసినటువంటి ఈ యొక్క కాంపిటీషన్ లో పాల్గొనేటట్టు ఉంటుంది. మీకు గౌరవ మర్యాదలు దక్కుతాయి. సంఘం దగ్గర ఒక డేటా కూడా నిక్షిప్తమై ఉంటుంది. రేపు పొద్దున్న మన అవసరాలకి దాన్ని మనం ఉపయోగించడం కూడా అవుతుంది. అదేవిధంగా పార్వతీపురం ప్రాంతంలో ఉన్నటువంటి వారు అదొక అక్కడ ఇరవై ఇంటి పేర్లు ఉన్నాయి. ప్రస్తుతానికి ఒక ఇంటి పేరు వారి సంబంధించిన వారిదే మన దగ్గరికి రావడం జరిగింది. సో కాబట్టి అందరూ కూడా ఈ యొక్క అయ్యరక కుటుంబ వంశవృక్షం అనే విషయంలోని మీ ప్రతి ఇంటి పేరు వారికి కుటుంబ సభ్యులు కూర్చొని మాట్లాడుకుని తమ వృత్తాన్ని రాసి సంఘానికి ఇచ్చినట్టయితే రేపొద్దున్న సంఘం దీన్ని అవసరార్థము రిజర్వేషన్లు కాపాడుకోవడం కానీ, సమస్యలు తలెత్తినప్పుడు కానీ పరిష్కరించడానికి ఉపయోగపడుతుందని మీకు సవినయంగా తెలియజేస్తూ, రేపు మనం చేయబోయే ఉగాది పురస్కారాలకి జనవరి నుంచి మీ యొక్క అనౌన్స్మెంట్ ఇస్తూ ఉన్నాము. మార్చి పదిహేనో తారీఖు లోపుగా మీ యొక్క డేటానంతా కూడా రాసి మాకు పేపర్ రూపంలో మాకు సబ్మిట్ చేసినట్టయితే మార్చి పదహారో తారీఖుని ఒక కమిటీని ఏర్పాటు చేసాం, సెలక్షన్ కమిటీని. ఆ సెలక్షన్ కమిటీలో ఎవరు రాసిచ్చింది, ఎలాగున్నాయి, అందులో కరెక్ట్ ఉన్నాయా, తప్పులు ఉన్నాయా, అవన్నీ అన్ని పరిశీలన చేస్తారు. మార్చి ముప్పయో తారీఖుని ఉగాది పురస్కారాలలో వారందరికీ కూడా ఎవరైతే పార్టిసిపేట్ చేశారో పార్టిసిపెంట్స్ అందరికీ కూడా మేము గౌరవించడం జరుగుతుంది. కాబట్టి అయ్యరక కులంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇది ఒక మనకు అవసరంగా భావించండి. ఆ యొక్క లోతుల్ని పరిశీలించండి. మనకి మన ఇంటికి సంబంధించిన వారి ఇంటి పేర్లే కానీ లేదా తాత ముత్తాతలే మనకు తెలియనప్పుడు సంఘం రేపు పొద్దున్న ఛాలెంజ్ చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఏదైనా స- విషయంలో, రిజర్వేషన్ విషయంలో వాళ్ళకి ఎలా తెలుస్తుంది? వాళ్ళకి ఎవరిస్తారు? మీ కుటుంబంలో మీరే ఇవ్వాలి. కాబట్టి మీరందరూ కూడా ప్రయత్నం చేయండి, దీంట్లో పార్టిసిపేట్ చేయండి, విజయవంతం చేయండి. ఉంటాను మరి, సెలవు తీసుకుంటున్నాను.